హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలో లాస్ట్ ఎపిసోడ్స్లో మనము కంస వధ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం మహాభారత గాథను గురించి చెప్పుకుందాం. దేవతల అనుగ్రహంతో కుంతికి మాద్రికి పాండవులు జన్మించారు. ఆ తర్వాత పాండురాజు మరణించాడు. చిన్నపిల్లలుగా ఉన్న పాండవులు కుంతీదేవి హస్తినకు వచ్చారు. అప్పటికే ధృతరాష్ట్రుడికి దుర్యోధన సహా వంద మంది కుమారులు జన్మించారు. ధర్మరాజే యువరాజు, పట్టాభిషేకానికి అర్హుడు. కానీ తన కుమారుడిని హస్తినకు చక్రవర్తి చేయాలని ధృతరాష్ట్రుడు పుత్రవ్యామోహంతో దిగజారిపోయాడు. ఆ విషయాలన్నీ శ్రీకృష్ణుడు అక్రూరుడికి చెప్పాడు. కుంతీదేవి స్వయాన శ్రీకృష్ణుడికి మేనత్త. వసుదేవుడి ఐదుగురు చెల్లెల్లో కుంతి పెద్దమ్మాయి. అందువల్ల అత్తకు అత్త కుమారులైన పాండవులకు వచ్చిన కష్టాన్ని పరిష్కరించి వారికి దక్కాల్సిన రాజ్యభాగాన్ని ఇప్పించాలన్నది శ్రీకృష్ణుడి లక్ష్యం. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు ఎలాంటి వాడో వారో కృష్ణుడికి బాగా తెలుసు. అందుకే అక్రూరుడిని శ్రీకృష్ణుడు హస్తినాపురం పంపించాడు. కొన్నాళ్ళు అక్కడే ఉండి పరిస్థితులను గమనించి రమ్మన్నాడు. హస్తినాపురానికి శ్రీకృష్ణుడు దూతగా వెళ్ళిన అక్రూరుడు భీష్ముడు, ధృతరాష్ట్రుడు సహా అందరినీ కలిశాడు. విదురుడు ఇంట్లో కుంతీదేవిని కలిసి పరిస్థితులను అడిగాడు. అప్పటికే పాండవులను ఎలాగైనా చంపాలని దుర్యోధనుడు కుట్రలు చేశారు. ఆ కుట్రలన్నిటినీ అక్రూరుడికి కుంతీదేవి చెప్పింది. పాండవులకు తనకు కౌరవులు ధృతరాష్ట్రుడి వల్ల కలుగుతున్న కష్టాలన్నీ చెప్పింది. అవన్నీ విన్న అక్రూరుడు ధృతరాష్ట్రుడితో సమావా సమావేశమయ్యాడు. కౌరవులతో సమానంగా పాండవులను చూడాలని, వివక్ష చూపిస్తే అందుకు తగ్గ ఫలితం కూడా అనుభవించాల్సి వస్తుందని ఎన్నో విధాలుగా అక్రూరుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అన్నీ విన్న ధృతరాష్ట్రుడు ఆ శ్రీకృష్ణుడికి నమస్కారాలు చెప్పమన్నాడు. ఎన్ని మంచి మాటలు విన్నా తన పుత్ర వ్యామోహం తగ్గడం లేదని సూటిగానే అక్రూరుడికి చెప్పాడు. విధి ఎలా నడి నడిపిస్తే అలానే జరుగుతుందని వేదాంతం వల్లించాడు. ధృతరాష్ట్రుడి మనసులో ఉన్న కల్మషం అర్థమైన అక్రూరుడు సభలో అందరి దగ్గర సెలవు తీసుకుని మధురకు వెళ్ళాడు. హస్తినాపురంలో జరుగుతున్న విష రాజకీయాలను యథాతథంగా శ్రీకృష్ణుడికి అక్రూరుడు వివరించాడు. కంసుని భార్యలు అస్థి, ప్రాప్తి వీరిద్దరూ మగధ చక్రవర్తి అయిన జరాసంధుడి కుమార్తెలు. జరాసంధుడు కంసుడికి మామగారు అవుతారు. భర్త మరణించి వైధవ్యాన్ని అనుభవిస్తున్న అస్థి ప్రాప్తి తమ తండ్రి దగ్గరకు వెళ్ళి బాధపెట్టారు.
కృష్ణుడి వల్లే తమకి గతి పట్టిందని జరాసంధుడికి చెప్పారు. తన అల్లుడి మరణానికి కారణమైన శ్రీకృష్ణుణ్ణి ఎలాగైనా సంహరించాలని జరాసంధుడు గట్టిగా నిర్ణయించాడు. సమయం కోసం ఎదురుచూశాడు. ఒకసారి అకస్మాత్తుగా తన భార్య సైన్యంతో మధురపై జరాసంధుడు దాడి చేశాడు. అప్పట్లో అందరి చక్రవర్తుల కంటే జరాసంధుడి సైన్యమే ఎక్కువ. ఇరవై మూడు అక్షౌహీనుల సైన్యం జరాసంధుడి రాజ్యంలో ఉండేదని భాగవతం చెప్తుంది. అంత సైన్యంతో జరాసంధుడు మధురను చుట్టుముట్టాడు. జరాసంధుడు రాక్షసాంశతో పుట్టాడు కనుక అతనికి సంధి, శాంతి ఈ రెండూ పనికిరావు. ఓడిస్తే యుద్ధంలోనే ఓడిపోవాలి, వేరే దారి లేదు. ఆ సంగతి కృష్ణుడికి తెలుసు. అప్పటి భరతఖండంలో జనాభా ఇప్పటికంటే ఎక్కువని భాగవతం ద్వారా తెలుస్తుంది. ఆ భూభారాన్ని తగ్గించేందుకు శ్రీకృష్ణుడు అవతరించాడు. కృష్ణుడు తలుచుకుంటే జరాసంధుణ్ణి ఆ క్షణమే సంహరించగలడు. కానీ జరాసంధుణ్ణి సంహరించకుండా అతని సైన్యాన్ని సంహరించాలని కృష్ణుడు అనుకున్నాడు. ఎందుకంటే జరాసంధుడు ఓటమిని తట్టుకోలేడు. మళ్ళీ మళ్ళీ సైన్యాన్ని పోగు చేసి వస్తూ ఉంటాడు. అలా జరాసంధుడి సైన్యం మొత్తాన్ని సంహరిస్తే అతను ఏకాకగా మిగిలిపోతాడని అది కృష్ణుడి ఆలోచన. మధురలో బలరామకృష్ణుల సైన్యానికి జరాసంధుడి భారీ సైన్యానికి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. అంత పెద్ద యుద్ధంలో రెండు వైపుల సైన్యాలు నశించాయి. కృష్ణ పరమాత్మను ఆ జరాసంధుడు గెలవలేకపోయాడు. జరాసంధుడు ఘోరంగా ఓడిపోయాడు. మళ్ళీ ఓపికతో ఉంటే సైన్యాన్ని సమకూర్చుకుని యుద్ధానికి రా అని బలరామకృష్ణులు జరాసంధుణ్ణి వదిలేశారు. అవమాన భారంతో అతను మగధకు వెళ్ళిపోయాడు. అలా జరాసంధుడు ఎంతోమంది రాజులను తనతో కలుపుకున్నాడు. ఆ సైన్యాలతో పదిహేడు సార్లు మగధపై దాడి చేశాడు. ప్రతిసారి శ్రీకృష్ణుడు జరాసంధుణ్ణి ఓడించాడు. అయినా పద్దెనిమిదవసారి కూడా దాడి చేసేందుకు సిద్ధపడ్డాడు. ఇక్కడ జరాసంధుడు కూడకట్టుకున్నది రాక్షస అంశంతో ఉన్న సైన్యాన్నే. నలభై అక్షహీన అక్షౌహీనులకు పైనే సైన్యం మధుర యుద్ధాల్లో నశించాయి. లేకపోతే కురుక్షేత్ర సంగ్రామంలో ఈ సైన్యాలన్నీ దుర్యోధనుడి వైపు ఉండేవి. అప్పుడు పాండవుల గెలుపు దాదాపు అసాధ్యమే. అక్రూరుడు హస్తినలో జరిగిన విషయాలను చెప్పినప్పుడే శ్రీకృష్ణుడికి అంతా అర్థమైంది. భవిష్యత్తులో మహాసంగ్రామానికి ఇక్కడే బీజం పడింది. కౌరవుల వైపు ఉండే జరాసంధుడు లాంటి బలవంతులను ముందే ఓడించి వారిని శక్తిహీనులుగా కృష్ణుడు మార్చేశాడు. అలా కురుక్షేత్ర యుద్ధం నాటికి కౌరవుల బలాన్ని తగ్గించి పాండవులు గెలిచేలా చేసిన గొప్ప వ్యూహకర్త శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడి కాలంలోనూ యవ్వనరాజ్యం ఉంది. వారు వేరెవరో కాదు, యయాతి వారసుల్లో కొందరే యవ్వ యవ్వనులయ్యారు అనేందుకు భాగవతంలో ఆధారాలున్నాయి. ఆ యవ్వనులకు చక్రవర్తి కాలయవనుడు. అతను ప్రపంచాన్ని జయించేందుకు భీకర యుద్ధాలు చేస్తున్నాడు. ఓసారి నారదుడు కాలయవనుని దగ్గరకు వెళ్ళాడు. ప్రపంచాన్ని గెలిచినా నువ్వు కృష్ణుణ్ణి గెలవలేవు అని కాలయవనుణ్ణి నారదుడు రెచ్చగొట్టాడు. పదిహేడు సార్లు నలభై అక్షౌహీనుల సైన్యంతో దాడి చేసిన శ్రీకృష్ణుని జరాసంధుడు ఏమీ చేయలేకపోయాడని, శ్రీకృష్ణుని గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టేనని నారదుడు కాలయవనుడితో అన్నాడు. అక్కడితో అహం దెబ్బతిన్న కాలయవనుడు ఆ కృష్ణుడి అంతు చూడాల్సిందే అంటూ తన సైన్యంతో మధుర వైపు వస్తున్నాడు. అదే సమయానికి జరాసంధుడు కూడా సైన్యాన్ని కూడా తీసుకుని మరోవైపు నుంచి మధురపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ విషయం బలరామకృష్ణులకు తెలిసింది. అంత సైన్యం దాడి చేస్తే మధుర ప్రజలు కూడా నష్టపోతారు. ఎప్పటికైనా మధుర సురక్షిత ప్రాంతం కాదని కృష్ణుడు అద్భుత ఆలోచన చేశాడు. సముద్రం లోపల ఒక దీవిని సముద్రుణ్ణి అడిగాడు. దానిపై అద్భుత నగరాన్ని రోజుల్లో నిర్మించాలని విశ్వకర్మను ఆదేశించాడు. ఆ నగరమే ద్వారక. ఎలాంటి సైన్యమైనా సముద్రంలో ఉన్న ఆ నగరంపై దాడి చేయడం అసాధ్యం. అలాంటి దుర్భేద్యమైన అద్భుతమైన సాగర నగరాన్ని తన మాయాజలంతో విశ్వకర్మ నిర్మించాడు. ఆ అద్భుత నగరమే ద్వారక. అలా ద్వారకకు తన మధుర ప్రజలను కృష్ణమాయతో రాత్రికి రాత్రి తరలించాడు. ఇప్పుడు మధురంతా ఖాళీ అయిపోయింది. ఆ మర్నాడు తాను ఒక్కడే యుద్ధానికి మధురా నగరం వచ్చాడు. నిజమైన నాయకుడు ముందు క్షేమం చూస్తాడు. నిజమైన నాయకుడు ముందు క్షేమం చూస్తాడు. ప్రజల కోసం అవసరమైతే తానే త్యాగం చేస్తాడు. అలా తన ప్రజల కోసం శ్రీకృష్ణుడు ఒక్కడే ఆయుధం లేకుండా మధురా నగరం కోటద్వారం దగ్గర నిల్చుని కాలయవనుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాలయవనుడు తన సైన్యంతో మధురకు వచ్చాడు. నిశ్శబ్దంగా ఉన్న మధురలో అంతా సైన్యం ఎదురుగా అంత సైన్యం ఎదురుగా ఒక్క శ్రీకృష్ణుడే, అది ఆయుధం లేకుండా ఉండడం చూసి కాలయవనుడు ఆశ్చర్యపోయాడు. కృష్ణుడిపై దాడి చేసేందుకు కాలయవనుడు గుర్రాన్ని పరిగెత్తించాడు. కానీ కృష్ణుడు కాలయవనుడికి దొరకకుండా అతివేగంగా పరిగెత్తాడు. అలా పరిగెడుతున్న కృష్ణుని చూసి కాలయవనుడు నవ్వుకున్నాడు. ఇదేనా నీ వీరత్వం అని కృష్ణుని అవహేళన చేశాడు. అయినా సరే కాలయవనునికి చిక్కకుండా కృష్ణుడు పరిగెత్తుతూ ఉన్నాడు.
ఇటు కాలయవనుడు కూడా ఆగకుండా వెంటపడుతూ ఉన్నాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ కృష్ణుడు ఒక కొండ మీద ఉన్న గుహల్లోకి వెళ్ళాడు. కృష్ణుణ్ణి వెంబడిస్తూ కాలయవనుడు కూడా ఆ గుహలోకి వెళ్ళాడు. గుహలో ఒక చోట నిద్రపోతున్న వ్యక్తిని చూసి శ్రీకృష్ణుడే నాటకం ఆడుతున్నాడని అనుకుని అతని దగ్గర కాలయవనుడు వెళ్ళాడు. పిరికివాడిలా నిద్ర నటిస్తున్నావా అంటూ ఆ పడుకున్న మహర్షిని బలవంతంగా నిద్రలేపాడు. అంతవరకు నిద్రపోతున్న మహర్షి పేరు ముచికుందుడు. అకస్మాత్తుగా నిద్రలేచిన ముచికుంద తన ఎదురుగా ఉన్న కాలయవనుడిని కోపంగా చూశాడు. ఆ కోపం నుంచి పుట్టిన భయంకరమైన అగ్ని కాలయవనుడిని బూడిద చేసింది. అక్కడితో కాలయవన కథ ముగిసిపోయింది. ఇంతకీ ఎవరి ముచుకుంద? ముచుకుందుడు శ్రీరాముడి కంటే ముందర అయోధ్యను పాలించిన మాంధాత కుమారుడు. ముచుకుంద ఒకసారి ఇంద్రుడికి యుద్ధంలో సాయం చేసి దేవతలను గెలిపించాడు. ముచుకుంద సాహసానికి మెచ్చిన ఇంద్రుడు వరం కోరుకోమన్నాడు. అతను మోక్షాన్ని కోరుకున్నాడు. దేవలోకంలో ఒక సంవత్సరం భూమి మీద మూడు వందల అరవై సంవత్సరాలకు సమానం. దేవలోకంలో ఒక సంవత్సరం మనం ఉంటే భూమి మీద మూడు వందల అరవై సంవత్సరాలు గడిచిపోతాయి. ముచికుంద చాలా సంవత్సరాలు దేవలోకంలో రాక్షసులతో యుద్ధం చేస్తూ గడిపేశాడు. యుద్ధం ముగిసే సమయానికి ఈ భూమి మీద వేల ఏళ్ళు గడిచిపోయాయి. తన వాళ్ళు ఎవరూ లేరు. అందుకే మోక్షాన్ని కోరుకున్నాడు. కానీ మోక్షాన్ని ఇచ్చే అర్హత హరిహరులకు తప్ప తనకు లేదని ఇంద్రుడు అన్నాడు. అప్పుడు తాను మోక్షం పొందే వరకు నిద్రను ప్రసాదించాలని ముచుకుందుడు కోరుకున్నాడు. ఇంద్రుడు ప్రసాదించాడు. ఎవరైనా ముచికుంద నిద్రను భంగపరిస్తే తన కళ్ళ నుంచి వచ్చే అగ్నికి ఆహుతయ్యేలా కూడా ఇంద్రుడు వరమిచ్చాడు. అప్పటి నుంచి ముచికుంద ఆ గుహలో యోగ నిద్రలో ఉన్నాడు. కాలయవనుడు మరణించాక శ్రీకృష్ణుడు ముచుకుందుణ్ణి పలకరించాడు. సాక్షాత్ విష్ణు స్వరూపమే శ్రీకృష్ణుడని ముచుకుందుడు గ్రహించి ప్రార్థించాడు. బదరికావనంలో తపస్సు చేసి మోక్షం పొందుతానని ముచుకుందుడుకు కృష్ణుడు వరమిచ్చాడు. పొందుతావని ముచుకుందుడుకు కృష్ణుడు వరమిచ్చాడు. శ్రీకృష్ణుడికి ప్రధానమైన రాణులు ఎనిమిది మంది. వారిని అష్టమహిమలు మహిషులు అంటారు. వారి పేర్లు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, మిత్రవింద, భద్ర, నగ్నజిత్తి, కాళింది, లక్షణ. అయితే ఈ ఎనిమిది మంది భార్యలకు ఒక్కో గొప్ప కథ ఉంది. శ్రీకృష్ణుడి మొదటి పట్టమహిషి రుక్మిణీదేవి. విష్ణు అవతారమే కృష్ణుడు. లక్ష్మీదేవి అంశతో జన్మించి శ్రీకృష్ణుని వరించిన యువరాణి రుక్మిణి. ప్రపంచంలో అతి గొప్ప ప్రేమ కథల్లో ఒకటి శ్రీకృష్ణ రుక్మిణి కథ.